Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. బండ్ల గణేష్ నేను కొత్తగా చెప్పాల్సినటువంటి పని లేదు, చిరపరిచితమైనటువంటి పేరందరికీ. ఒక పెద్ద నిర్మాతగా ఇటీవల కాలంలో సినిమాలు నిర్మించకపోయినా ఇటీవల కాలంలో సినిమా ఈవెంట్లలో ఎక్కువగా తళుక్కున మెరుస్తూ మళ్ళీ గతంలో తన తనదైనటువంటి శైలిలో కొన్ని కొన్ని మాటలు మాట్లాడుతూ మళ్ళీ సంచలనం అవుతున్నారు, సారీలు చెప్తున్నారు, పశ్చాత్తాపడుతున్నాను అంటూ మెసేజ్లు పెడుతున్నారు. ఎందుకు వచ్చింది? కాస్త తగ్గాలి అంటున్నారు. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే, అల్లు అరవింద్ గారికి సంబంధించి గతంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్య మేబీ బండ్ల గణేష్ గారికి సరదాగానే ఉండొచ్చేమో అటువంటి వ్యాఖ్యానం చేయడం, చివరిలో వచ్చేసి క్రెడిట్ కొట్టేస్తాడు ఆయన అని చెప్పి చేసినటువంటి వ్యాఖ్య. ఆయన ఏం మాట్లాడారు ఏంటి అనేది ఒక్కసారి మనం గతంలో చూసినట్లయితే, చివరి నిమిషంలో వచ్చి ఒక ఈవెంట్లో బండ్ల గణేష్ గారు ఒక ఈవెంట్లో మాట్లాడుతూ చివరి నిమిషంలో వచ్చి క్రెడిట్ పట్టుకుపోతారు అని స్టేజ్ మీద డైరెక్ట్గా ఆయన అనేసారు అల్లు అరవింద్ గారికి సంబంధించి. ఆయన స్పందిస్తూ ఇవాళ ఆయనకు ఒక క్వశ్చన్ ఏదైంది, బండ్ల గణేష్లో అన్నారు కదా చివరి నిమిషంలో క్రెడిట్ తీసుకెళ్ళిపోతారట మీరు అని అంటే, ఆయన సింపుల్గా ఆయన నవ్వుతూ ఆయన బదులు చెప్తూ, ఈ అంశం మీద స్పందించడం నా స్థాయి కాదు. వాస్తవమే, ఈ అంశం మీద స్పందించడం నా స్థాయి కాదు. బండ్ల గణేష్ గారు పవన్ కళ్యాణ్ గారికి అభిమాని అయి ఉండొచ్చు, చాలా కోర్ అభిమాని అయి ఉండొచ్చు, నా దేవుడు ఆయన అనే స్థాయి అభిమాని అయి ఉండొచ్చు, తప్పులేదు. ఎన్టీఆర్కి అభిమాని అయి ఉండొచ్చు, సినీ ఇండస్ట్రీలో చాలామందికి చాలా సన్నిహితుడు, ఇంక్లూడింగ్ అరవింద్ గారికి కావచ్చు, చిరంజీవి గారికి కావచ్చు, అందరికీ కూడా. ఎందుకంటే మొన్న దీపావళి ఫంక్షన్లో the boss chair అని చెప్పి ప్రత్యేకంగా చిరంజీవి గారికి కుర్చీ చేయించారు బండ్ల గణేష్. చాలా భావోద్వేగానికి గురయ్యారు కూడా ఆ రోజు. సో ఎంత ఉన్నా కానీ నోటి దురద అనేటువంటిది <laughs> ఆయనకి ఇప్పటి నుంచే కాదు, చూసాంగా గతంలో కాంగ్రెస్ పార్టీ గెలవకపోతే నాలుగు కోసుకుంటా అని చెప్పి అప్పట్లో వ్యాఖ్యానం చేశారు. దేంతో అంటే సెవెన్ ఓ క్లాక్ బ్లేడ్ అని చెప్పి, పంపించండి సెవెన్ ఓ క్లాకే కోసుకుంటా అంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత సైలెంట్ అయిపోయారు. ఆ తర్వాత చాలా వరకు అసలు మాట్లాడలేదు. సరే తర్వాత బయటకు వచ్చారు. మళ్ళీ సినిమాల్లో ఆయన మీద ఆయనే సెటైర్ వేయించుకోవడం, సెవెన్ ఓ క్లాక్ బ్లేడ్ వద్దురా ఇప్పుడు అవసరం అంటావా, దాంతో పనుందా అని చెప్పి ఆయన మీద సెటైర్లు వేయించుకున్నారు. నవ్వుతూ నవ్విస్తూ అందరితో బాగానే ఉన్నారు, అయిపోయింది. కానీ ఈ వివాదాస్పద వ్యాఖ్యలు సంచలనంగా మాట్లాడడం, విజయ్ దేవరకొండ గురించి కావచ్చు, కిరణ్ అబ్బవరం మీద కావచ్చు, ఇలా మాట్లాడుతూ, సరే ఎవరైనా సరే కింద స్థాయి నుంచి పైకి ఎదిగారు, కష్టపడే ఎదిగారు. బ్యాక్ ఎండ్ సపోర్ట్ ఎంత ఉన్నప్పటికీ ఏం చేసినప్పటికీ కూడా మా తండ్రులు పెద్ద నిర్మాతలు, మా తండ్రులు మెగాస్టార్లు, మా తండ్రులు జగద్విఖ్యాతులు అనుకున్న వాళ్ళందరూ కూడా నటీనటులు అందరూ కూడా ఒకటో సినిమానే వాళ్ళందరికీ కిరీటం తెచ్చిపెట్టేయలేదు. వాళ్ళందరూ కూడా చాలా కష్టపడి ఎదిగారు. ఇప్పుడు ఎదుగుతున్నటువంటి వాళ్ళకి ఒక రోల్ మోడల్గా ఉన్నారు. ఇంక్లూడింగ్ బండ్ల గణేష్ గారికి కూడా అలాంటి వాళ్ళు ఉన్నారు రోల్ మోడల్గా.
అందుకే ఆయన కూడా పెద్ద పెద్ద సినిమాలు తీయగలిగారు. ఇప్పుడంటే తీయట్లేదు, బాగానే ఉంది. కానీ అరవింద్ గారికి సంబంధించి ఆ వ్యాఖ్య చేయడం అనేది క్రెడిట్ పట్టుకుపోతారు. ఎలా తీసుకెళ్తారు? ఆయనకి తీసుకెళ్లాల్సిన అవసరం ఏముంటుంది క్రెడిట్ నాదే అని? ఇప్పుడు ఆయన కూర్చొని నాకు మొత్తం క్రెడిట్ అంతా నాదే అని తీసుకోవాల్సిన అవసరం ఆయనకేం లేదు. కొన్ని వందల వేల కోట్ల రూపాయలతోటి చిరంజీవి గారి స్టార్టింగ్ దగ్గర నుంచి కూడా ఆయన నిర్మాతగా సినిమాలు తీయడం మొదలుపెట్టారు. ఈరోజు కొడుకు పెద్ద గ్లోబల్ స్టార్ అయ్యుండొచ్చు, ఐకన్ స్టార్ అయ్యుండొచ్చు, బావగారు మెగాస్టార్ అయ్యుండొచ్చు, పవన్ కళ్యాణ్ పవర్ స్టార్, ఇంకో బావ ఇంకో చిన్న బావమరిది, ఇలా ఎంతైనా ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు. థియేటర్లకు సంబంధించి కావచ్చు, సినిమా ప్రొడక్షన్కి సంబంధించి కావచ్చు, ఎన్నో క్రెడిట్స్ ఉన్నాయి ఆయనకి. One of the biggest producer in Telugu industry, అందులో డౌట్ లేదు. ఆయనకి చివరి నిమిషంలో వచ్చి కొట్టుకోవాల్సిన అవసరం ఏంది? బన్నీవాస్ లాంటి వాళ్ళు, లేదంటే ఎస్కేఎన్ లాంటి వాళ్ళు చెప్తారు, మా గురువు గారు అరవింద్ గారు అని చెప్తారు. చాలా సందర్భోచితంగా మాట్లాడుతూ ఉంటారు. మాకెందుకు ఈ రాజకీయాలు అని చిరంజీవి గారు, అరవింద్ గారు కూడా పక్కకి వెళ్ళిపోయారు. హ్యాపీగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, వివాదాలు లేకుండా. ఏ రోజు వివాదాస్పదంగా మాట్లాడింది కూడా పెద్ద ఏమీ లేదు అరవింద్ గారు. కానీ బండ్ల గణేష్ వచ్చి చివరికి ఇటువంటి వ్యాఖ్య చేయడం అంటే ఆయన తొందరపాటుతనంతో. బట్ ఆ తొందరపాటు పని చేయదు, మారాలి. సింపుల్గా చెప్పేశారు ఆయన, నా స్థాయి కాదు అన్నారంటే ఏంటి బండ్ల గణేష్ది, కాస్త ఆలోచించుకొని మాట్లాడాలి అని చెప్పి నర్మగర్భంగానే చెప్పారు, గౌరవంగానే చెప్పారు. ఏదో అహంకార ధోరణిలోనూ ఇంకోటో కాదు, చాలా గౌరవంగానే చెప్పారు. నా స్థాయి కాదండి, ఆ క్వశ్చన్స్కి రిప్లై ఇవ్వాలి, ఇది అంటే నాకు చాలా పనులు ఉన్నాయి చూసుకోవడానికి. ఇంకొక అరవింద్ గారి లాగా నేను కూడా పెద్ద ప్రొడ్యూసర్ అవ్వాలి అనేటువంటి ఒక ఇన్స్పిరేషన్గా బండ్ల గణేష్ గారు లాంటి వాళ్ళు నిర్మాతలు తీసుకోవాలి. ఆ పాజిటివ్నెస్ అనేది పెంపొందించుకోవాలి. అంతేగాని మా ఇష్టం వచ్చింది ఆ ఆవేశంలో అక్కడికి వెళ్ళి మేము ఏదో మాట్లాడేస్తాం, ఇది చేస్తాం అంటే ప్రజలు కూడా హర్షించరు. ఈ రోజుల్లో అటువంటి మాటలు మాట్లాడడం అనేది కూడా సమంజసం కాదు. ఇదివరకు రోజుల్లో లేవు ఇవి, అర్థం చేసుకోవాలి దానికి. సో బండ్ల గణేష్ గారు ఇటువంటి మాటల మాట్లాడడం ఇదంతా కూడా కాస్త తగ్గించుకోవాలి, తగ్గాలి. తగ్గించుకోవడం కాదు, తగ్గాలి అనేది అభిమానులు కూడా కోరుకుంటున్నారు. సో ఏం చెప్తారు బండ్ల గణేష్ గారికి మీరు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.